ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో జరగనున్నటువంటి ఈఏపీ సెట్, నీట్ పరీక్షలకి మాక్ టెస్టులు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఈఏపీ టెస్ట్ అంటే engineering, agriculture, pharmacy common entrance test. తర్వాత నీట్ అంటే ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ ప్రవేశాలకు నిర్వహించేటువంటి పరీక్ష. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి పరీక్షలకి మాక్ టెస్టులు నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ మాక్ టెస్టులు రాయడం వల్ల కొంత ఒక విధమైనటువంటి అవగాహన, అంటే యాక్చువల్గా పరీక్షకు పోయే ముందు యాక్చువల్ పరీక్ష రాసేదానికి ఇది ఒక మోడల్ లాగా, ఒక ప్రాక్టీస్ లాగా ఉంటుంది. కాబట్టి ఈ టెస్టులు రాయడం అన్నది పిల్లలకి చాలా చాలా మంచిది. అంతే అంతేకాకుండా ఈ NET score, national eligibility test, ఆ టెస్ట్లో వచ్చేటువంటి స్కోర్తో డైరెక్ట్ పిహెచ్డిలోకి అడ్మిషన్ తీసుకోవచ్చు. అంటే ఆర్సెట్ రాయకుండా, రీసెర్చ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రాయకుండా తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఈ ఈఏపీ సెట్, నీట్ మాక్ టెస్ట్ల గురించి, తర్వాత నెట్ స్కోరు డైరెక్ట్గా పిహెచ్డి కన్స పిహెచ్డిలో అడ్మిషన్ పొందడానికి, తర్వాత RCET, research common entrance test, దీని ద్వారా పిహెచ్డిలో రాష్ట్రంలోని యూనివర్సిటీస్లలో పిహెచ్డి అడ్మిషన్ పొందడానికి ఇవి ఈ పరీక్షలను కండక్ట్ చేస్తారు. సో ఈ పరీక్షల గురించి మనకు కొంత ఇంకొంత వివరంగా మనం ఒకసారి ఆలోచిస్తే ఇక్కడ క్లియర్గా రాసింది. A P A P E A P CET NEET విద్యార్థులకు సాక్షి ఆధ్వర్యంలో మాక్ టెస్టులు ఏప్రిల్ ఇరవై ఏడున నీట్, ఇరవై ఎనిమిదిన ఈఏపీ సెట్ పరీక్షలు ఉన్నాయి. రిజిస్ట్రేషన్లకు ఏప్రిల్ ఇరవై రెండు వరకు అవకాశం ఉంది. అయితే ఇది దీని గురించి ఒకసారి మనం గమనిస్తే, ఎందుకంటే ఈ మాక్ టెస్ట్లు అనేటువంటివి చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. సో మాక్ టెస్ట్లు చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏందయ్యా అంటే, సో మనం ఎక్కడ సబ్జెక్టులో అంటే పరీక్షకు పోకముందు, నిజంగా రాసే ఆ పరీక్షకు పోకముందు ఈ మాక్ టెస్ట్లు రాయడం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, సబ్జెక్టులో ఎంత డెప్త్ వరకు నీకు ఐడియా ఉందన్నది తెలుస్తుంది. రెండవది, మానసికంగా ఉన్నటువంటి ఒత్తిడి నుండి కొంత రిలాక్స్ కలగడానికి రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది విద్యార్థి. తర్వాత ఏ ఏ ఏరియాలో తను ఏ సబ్జెక్టులలో బలహీనంగా ఉన్నాడో, లేకుంటే ఏ సబ్జెక్టులోని ఏ కాన్సెప్ట్లలో బలహీనంగా ఉన్నారో అంచనా వేసుకోవడానికి ఈ మాక్ టెస్ట్లు అన్నటివి చా విద్యార్థులకు చాలా ఉపయోగపడతాయి. అందుకే తల్లిదండ్రులు ఈ మాక్ టెస్టులు రాయడానికి విద్యార్థులను ప్రోత్సహించాలి. సో మీ పిల్లల్ని ఈ మాక్ టెస్టులు రాయడానికి ప్రోత్సహించండి. సో తమ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తును అందించే ఇంజనీరింగ్, మెడికల్ కోర్సులో చేర్పించాలని కోరుకునే తల్లిదండ్రులు సో ఇప్పుడు ఈ మాక్ టెస్ట్లను రాయగలిగేటట్లు చూడాలి. సో దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ కళాశాలలో ప్రవేశానికి నిర్వహించే నీటు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగు, అగ్రికల్చరు తదితర కోర్సుల్లో అడ్మిషన్లు కల్పించేటువంటి ఈపీఏ సెట్కు లక్షల మంది విద్యార్థులు సన్నద్ధమవుతున్నారు. సో విద్యార్థులకు చేయూతనిచ్చేలా నిపుణుల ఆధ్వర్యంలో ఈ మాక్ టెస్టులు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో దీనికి టెక్నాలజీ పార్ట్నర్గా my rank అనేటువంటి సంస్థ టెక్నాలజీ సపోర్ట్ ఇస్తూ ఉంది, టెక్నికల్ సపోర్ట్ ఇస్తూ ఉంది. పరీక్షకు కొద్ది రోజుల ముందు వాస్తవ పరీక్ష లాంటి వాతావరణంలో జరిగేటువంటి మాక్ టెస్టులు రాయడం ద్వారా విద్యార్థులు తమ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకుని దాన్ని మరింత మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంది. సో విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రిపరేషన్ లెవెల్ ఎంత ఉంది అన్నటువంటిది అంచనా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి ఆసక్తి ఉన్నవారు అంటున్నారు, కానీ నన్ను అడిగితే ఖచ్చితంగా ప్రతి విద్యార్థి ఈ మాక్ టెస్ట్ అటెంప్ట్ చేయడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఎవరైతే ఈ మాక్ టెస్ట్ అటెంప్ట్ చేయాలనుకున్నారో వాళ్ళు ఈ ఇక్కడ ఇచ్చినటువంటి website W W W dot A R E N A O N E arena one dot in slash mock ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలా. రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందల యాభై రూపాయలుగా నిర్ణయించారు. రిజిస్ట్రేషన్కు ఏప్రిల్ ఇరవై రెండో తేదీ వరకు, ఇరవై రెండో తేదీ చివరి తేదీ. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న చేసుకున్న ఈమెయిల్కు హాల్ టికెట్ నెంబర్ వస్తుంది. ఏప్రిల్ ఇరవై ఏడున నీటు, ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఈపీసెట్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ పరీక్షలు ఉంటాయి. సో ఈ ఆన్లైన్ టెస్ట్ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అందుబాటులో ఉంటుంది. సో ఈ సమయంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు. పరీక్ష సమయం మూడు గంటలు, సేమ్ యాజ్ it ఈస్గా యాక్చువల్ ఎగ్జామ్ ఎన్ని గంటలు ఉంటుందో, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయో, ఎన్ని నెగిటివ్ మార్క్స్ ఉంటాయో, నెగిటివ్ మార్క్స్ ఆర్డర్ ఎలా ఉంటుందో అన్నీ అలానే ఉంటాయి. అందుకే ఈ ఈ మాక్ టెస్ట్ రాయడం వల్ల స్టూడెంట్కి ఒక విధమైనటువంటి అవగాహన వస్తుంది ఎగ్జామ్ రాయడానికి. అంటే తన ప్రిపరేషన్ స్థాయి తను తెలుసుకొని ఇంక కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి చేసుకోవాల్సిన కాన్సెప్ట్స్ ఉంటే ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లల్ని ఖచ్చితంగా మాక్ టెస్ట్లు రాసే విధంగా ఎంకరేజ్ చేయండి. ఇది ఈఏపీ సెట్ నీట్ సంబంధించినటువంటి మాక్ టెస్ట్లకు సంబంధించినటువంటి వార్త. తర్వాత నెట్ స్కోర్తో పిహెచ్డి ప్రవేశాలు, NET national eligible national eligibility test. So ఈ నెట్ స్కోర్ రావడం వల్ల ఈ నెట్ స్కోర్ ద్వారానే మనం పిహెచ్డీలు పిహెచ్డి చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. పెద్ద పెద్ద ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో మనకు అడ్మిషన్ రావాలంటే నెట్ స్కోరు కంపల్సరీ ఉండాలి. సో దీని గురించి ఏందయ్యా అంటే దేశంలోని విద్యా విశ్వవిద్యాలయాలు, ఉన్నత విద్యా సంస్థల్లో పిహెచ్డి ప్రవేశాల క్రమబద్ధీకరణకు చర్యలు చేపట్టినట్టు university grant commission U G C chairman Jagadish Kumar సామాజిక మాధ్యమ ఎక్స్లో తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి జాతీయ అర్హత పరీక్ష ద్వారా పిహెచ్డి ప్రవేశాలకు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించారు. గతంలో ఇంతకుముందు ఏం చేసేటంటే ఏ ఏ రాష్ట్ర యూనివర్సిటీలు ఆ రాష్ట్రం విడివిడిగా ఆర్సెట్ పరీక్షలని కండక్ట్ చేస్తున్నాయి. వాటి ద్వారా వచ్చిన ర్యాంకులతో పిహెచ్డికి అడ్మిషన్స్ ఇస్తున్నాయి. సో ఇప్పుడు ఏం చేశారంటే వాటన్నిటి కాకుండా నెట్ ద్వారా, NET EXAM ద్వారా మూడు కేటగిరీల్లో పిహెచ్డి ప్రవేశాలకు వీలు కల్పిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఎవరు? యూజీసీ వాళ్ళు, university grant commission. So NET score ఆధారంగా జేఆర్ఎఫ్ అవార్డు, అసిస్టెంట్ ప్రొఫెసరు, పిహెచ్డికి అర్హత సాధించడం. సో ఈ నెట్ ఉండడం వల్ల డైరెక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ యూనివర్సిటీల్లో, ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు పడినప్పుడు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్తో పాటు పిహెచ్డిలో ప్రవేశం కూడా ఉంటుంది. సో ఇవన్నీ అడ్వాంటేజెస్ ఉన్నాయండి NET EXAM రాయడం వల్ల. సో NET EXAM రాయడం వల్ల these are all the advantages. ఏంటివి? నీకు పిహెచ్డిలో అడ్మిషన్ తీసుకోవచ్చు, ఆ నెట్లో క్వాలిఫై అయితే అసిస్టెంట్ ప్రొఫెసర్కి పెద్ద పెద్ద యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్కి నువ్వు అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ నీకు పాసిబుల్ అవుతాయి. తర్వాత ఏపీ ఆర్సెట్. సో ఇదేంటంటే ఆర్సెట్ అంటే research common entrance test. So ఇది ఒక రాష్ట్రానికి అంటే మన రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో పిహెచ్డి చేయాలనుకుంటే వాళ్ళు ఈ ఆర్సెట్ అన్న ఎగ్జామ్ రాయాలి. సో ఆర్సెట్ అనే ఎగ్జామ్ రాసినప్పుడు దాంట్లో వచ్చినటువంటి ర్యాంక్ని బట్టి, మార్క్స్ని బట్టి యూనివర్సిటీలో ఆ పలానా పలానా యూనివర్సిటీలో మీరు పిహెచ్డి చే పిహెచ్డి అడ్మిషన్ కోసం అప్లై చేసుకుంటే మీ ర్యాంక్ని బట్టి లేదంటే స్కో మార్క్స్ని బట్టి మీకు ప్రవేశాలు కల్పిస్తారు. సో దీని మొత్తం సారాంశం ఏంటంటే ఏపీలో పిహెచ్డి ప్రవేశాలకు నిర్వహించే ఆర్సెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దరఖాస్తు గడువును రెండు వేల అపరాధ రుసుముతో ఏప్రిల్ మూడు వరకు, ఐదు వేల అపరాధ రుసుముతో ఏప్రిల్ ఆరు వరకు పొడిగిస్తున్నట్లు సెట్ కన్వీనర్ ప్రొఫెసర్ దేవప్రసాద్ రాజు గురువారం తెలిపారు. సో ఇంకా సమయం ఉంది సమయం ఉంది ఎవరైనా పిహెచ్డి చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు ఈ సమయాన్ని వాళ్ళు ఇచ్చినటువంటి ఈ ఫైన్తో ఇచ్చినటువంటి డేట్స్ను ఒకవేళ ఎవరైనా అప్లై చేసుకోకుండా మిస్ అయిపోయి ఉంటే వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. సో ఇవి ఏపీ సెట్ నీటి విద్యార్థులకు మాక్ టెస్ట్లు ఖచ్చితంగా తల్లిదండ్రులు మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, మాక్ టెస్ట్లు రాయేటట్లు చేయండి. సో ఖచ్చితంగా మానసికంగా కొంత ధైర్యాన్ని తెచ్చుకుంటారు మాక్ టెస్ట్లు రాయడం వల్ల. తర్వాత ఏ సబ్జెక్ట్లో వాళ్ళు వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్టుల గురించి, ఆ కాన్సెప్ట్స్ గురించి వాళ్ళకు తెలిసి వస్తుంది మాక్ టెస్ట్ రాయడం. తర్వాత NET EXAM రాయడం వల్ల P premier institutes like I I Ts, N I Ts, యూనివర్సిటీస్లలో PhD admission వస్తుంది. దాంతోపాటు యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు పడినప్పుడు నెట్ స్కోర్ ఉండడం వల్ల వాళ్ళకు అడిషనల్ అడ్వాంటేజ్ తోడవుతుంది. తర్వాత ఏపీ ఆర్సెట్ దరఖాస్తు అంటే ఇది యూనివర్సిటీ ఒక రాష్ట్ర పరిధిలో ఉండే యూనివర్సిటీల్లో పిహెచ్డి చేయాలనుకున్న వాళ్ళకి ఈ టెస్ట్ రాయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది ఈ వీడియో యొక్క సారాంశం. So thank thanks thank you for watching. Keep watching for the latest updates on educational news. Thank you.